రానున్న లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఎంతవరకు టికెట్లు ఇస్తారనేది ఇక్కడ మహిళలు వేచి చూస్తున్నారు. అంటే అన్ని పార్టీలు వాగ్దానాల్లో మేము ఇలా ఇస్తాం, అలా ఇస్తాం, రిజర్వేషన్ కల్పిస్తాం, మహిళల సమస్యలు తొలగిస్తాం అని చెప్తున్నాయి కదా, ఆచరణలో ఎంతవరకు సీట్లు కేటాయింపు జరుగుద్ది అనేది ప్రశ్న. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో నామినేట్ పోస్టుల్లో కూడా మహిళలకి ఎక్కువ శాతం రిజర్వేషన్గా ఇవ్వటం జరిగింది. ఇదే పద్ధతి కొనసాగిస్తామని వైఎస్ఆర్ పార్టీ వర్గాల ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా తెలుగుదేశం కూడా ఈసారి మేము మహిళలకి స్త్రీ శక్తి ఇలాంటి పథకాలు పెట్టాం కాబట్టి మేము ఎక్కువ టికెట్లు ఇస్తాం, మహిళలను మేము ఎక్కువ గౌరవిస్తాం, వారి ఓటింగ్ మాకు ఎంతో అవసరం, వారి సమస్యలు మేము పరిష్కరిస్తామనే విషయంలో తెలుగుదేశం చెప్తుంది. ఇలా ప్రధాన ప్రతిపక్షం, అధికార పక్షం పోటీలు పడి మహిళల ఓట్ల కోసం ప్రకటనలు చేస్తున్నారు, వారిని ఆకర్షించడానికి పథకాలు పెడుతున్నారు. ఇది ఓట్ల రూపంలో వారి ఓటుని రాబట్టుకోవటానికి ఎంతవరకు అనేది మనం వేచి చూడాలి. అయితే సీట్ల పరంగా మహిళలు అనగానే బీసీలు రిజర్వేషన్ ఇవ్వాలి, బీసీ మహిళ, ఎస్సీ మహిళ, ఎస్టీ మహిళ ఇట్లా రిజర్వేషన్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి. జనరల్ మహిళ మామూలుగానే. అంటే మహిళల్లో కూడా బీసీ మహిళ, ఎస్టీ మహిళ, ఎస్సీ మహిళ ఇలా వర్గాలుగా విభజన చేసి ఇవ్వాలి. ఇలా ఎంతవరకు చేస్తారు అని మహిళా ఓటర్లు ఎదురు చూస్తున్నారు. దాదాపుగా చదువుకున్న మహిళలు చాలామంది ఉన్నారు. డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, చాలా పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నవారు ఉన్నారు. వారు ఈ ఎన్నికల్లో రాజకీయాల్లో చేరతారని భావిస్తున్నారు. అంటే తటస్థుల ఖాతా అంటారు కదా, తటస్థుల కోటా నుండి వారు వివిధ పార్టీల్లో చేరతారని తెలుస్తుంది. తెలుగుదేశంలో కూడా భారీ చేరికలు ఉంటాయని తెలుస్తుంది. అదేవిధంగా అధికార పార్టీ కూడా డ్వాక్రా మహిళలకు కూడా కొన్ని చోట్ల సీట్లు ఇచ్చి వారిని గౌరవించాలని ఆలోచన చేస్తుందని తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఆకాశంలో సగం మాకు అవకాశాలు కావాలని మహిళా లోకం చాటుతున్నారు. చూద్దాం ఎంతవరకు మహిళలకు రిజర్వేషన్ ఇస్తారో వేచి చూద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.